హలో అండి, నమస్తే. Welcome back to BRJ world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ చూడండి, మంచి మంచి ఫుడ్ వీడియోస్ అయితే ఉన్నాయి. మీకు గిన ఆ ఫుడ్ వీడియోస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇప్పుడైతే మనం వంకాయ ఉర్లగడ్డ ఈ రెండు కలిపి మంచి కర్రీని అయితే చేసేసుకుందాం. రాయలసీమ సైడ్ అయితే భక్షాలలోకి ఈ కర్రీని పెడతారు. అదేవిధంగా పెళ్ళిళ్ళలోకి, రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి, సంగట్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే మంచి లేతగా ఉన్న వంకాయలు ఫ్రెష్గా ఉండేటివి తీసుకోవాలా. అలాగే ఉర్లగడ్డలు, ఈ రెండు కూడా ఈక్వల్గా తీసుకోవచ్చు, లేదంటే ఉర్లగడ్డలు ఎక్కువ తీసుకోవచ్చు, వంకాయలు తక్కువ తీసుకోవచ్చు, లేదా వంకాయలు ఎక్కువ తీసుకోవచ్చు, ఉర్లగడ్డలు తక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వంకాయలు ఎక్కువ తీసుకున్నాను, ఉర్లగడ్డలు తక్కువ తీసుకున్నాను అనమాట. ఇవి కట్ చేసి వేసుకోవటానికి నేను ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో సాల్ట్ వేసుకున్నాను. ఫస్ట్ అవి కరిగించుకున్న తర్వాత ఇక్కడ వంకాయలను అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. కొంతమంది నిలువు కూడా కట్ చేసుకుంటారు, నేనైతే ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కొంతమంది ఇక్కడ ఉన్న కాడలు కూడా వేసుకుంటారంట, మంచి టేస్ట్ ఉంటాయంట. నాకైతే తెలియదు, నేను ఎప్పుడూ వేసుకోలేదు కూడా. ఇక ఈ వంకాయలు నేనైతే పోలూరు వంకాయలు తీసుకున్నాను. మా సైడ్ ఇవి ఎక్కువగా ఉంటాయి. మీకు నచ్చిన వంకాయలను మీరు తీసుకొని ఈ కర్రీని అయితే చేసుకోనండి. మన రాయలసీమ ఊర్లలో పప్పు అన్నమైనా సరే, పెళ్ళిళ్ళైనా సరే ముందుగా కనిపించే వెజిటేబుల్ కర్రీ ఏంటిరా అంటే వంకాయ ఉర్లగడ్డ కాంబినేషన్లో కర్రీ అనమాట. భక్ష భోజనానికి వచ్చినా సరే భక్షాలలోకి తినటానికి కూడా ఇదే కర్రీ చేసుకుంటారు, పెళ్ళిళ్ళల్లో కూడా ఇదే కర్రీ చేసి పెడతారనమాట. అంత బాగుంటుంది. ఇప్పుడు మనం చేసుకునే కర్రీ కూడా సేమ్ టు సేమ్ అలా పెళ్ళిళ్ళల్లో చేసుకునే వంకాయ ఉర్లగడ్డ లాగానే చేసేసుకుందాం. నేనైతే ఇక్కడ ఉర్లగడ్డను అలాగే తొక్క తీసేసి కట్ చేసి వేసుకుంటున్నాను చిన్న చిన్న పీసెస్గా. కొంతమంది ఉడికించి కూడా వేసుకుంటారు. మీరు ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. నేను ఇలా వంకాయల్ని ఉర్లగడ్డని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఈ కర్రీ కోసం నేను మీడియం సైజు టమోటాలను మూడైతే తీసుకున్నాను. ఒకటి ఉల్లిగడ్డ తీసుకున్నాను అనమాట తాలింపు కోసం. ఇవన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నా. వంకాయలు ఇలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవడం వల్ల తొందరగా నల్లగా కావు, అదేవిధంగా చేదు కూడా ఎక్కకుండా ఉంటాయి అన్నమాట. ఇక స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని తాలింపునైతే వేసేసుకుందాము. ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసేసుకొని అవి చిటపటలాడిన తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకుందాము. ఇవి కాస్త వేగనిచ్చి మనము ఫ్రెష్గా ఉన్న కరివేపాకును వేసేసుకుందాము. ఈ కరివేపాకు కూడా మంచిగా కొద్దిగా వేగిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచైనా వేసుకోనండి, లేదా మీ దగ్గర ఉంటే వేసేసుకోనండి. ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిందనుకోండి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అలాగే ఉర్లగడ్డ ముక్కలు, పొటాటో పీసెస్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. వంకాయ చేదెక్కకుండా ఉంటుంది కాబట్టి సాల్ట్ అయితే కొంచెం వేసుకోనండి. పసుపు మాత్రం కర్రీకి తగినంత వేసేసుకోనండి. ఇవి రెండు కూడా తాలింపు మొత్తం ఈ వంకాయ ఉర్లగడ్డ పీసెస్కి పట్టే విధంగా చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి మధ్యలో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మగ్గించుకోనండి. మనం మధ్య మధ్యలో కూడా చెక్ చేసుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది కర్రీ అనేది, మనం వాటర్ వేయలేదు కాబట్టి చక్కగా కలుపుకోవాలన్నమాట. ఒక 10 మినిట్స్ తర్వాత చూసాను, నాకు చక్కగా కొంచెం మగ్గాయి. తర్వాత కలిపేసి మూత పెట్టేసి మరొక 5 మినిట్స్ ఉంచాను. నాకైతే వంకాయ ఉర్లగడ్డ పీసెస్ అనేది చక్కగా మగ్గిపోయాయి. ఈ ఉర్లగడ్డ పీసెస్ మనకి వెంటనే కడాయికి అంటుకోపోతాయి కాబట్టి మనం కలుపుకుంటూ చేసుకోవాలి. ఇక్కడ నాకు 50% అనేది మగ్గిపోయినాయి పీసెస్. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా పీసెస్ వేసేసుకుందాం. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ముందుగా సాల్ట్ వేసాం కాబట్టి చెక్ చేసుకొని వేసుకోనండి, తొందరపడి ఎక్కువ వేసుకోవద్దు, అసలు మర్చి. మీ స్పైసీకి తగినంత కారం అయితే వేసుకోనండి. మేము కాస్త కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసేసుకున్నాను, మీకు తగినంత మీరే వేసేసుకోనండి. ఇక్కడ నేను ఒకటి మిస్ అయ్యాను, కొబ్బరి పౌడరు ఇప్పుడే వేయాల్సింది. నేను డబ్బాలో చూస్తే అయిపోయిందనమాట. ఇక సరేలే అనేసి ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఇక దీన్ని వదిలేసి కొబ్బరి పౌడర్ పట్టేసాను అనమాట. ఆలోపు ఒక 5 మినిట్స్ అయింది, ఇవి కూడా చక్కగా మగ్గాయి. ఇప్పుడు నేను కొబ్బరి పౌడర్ ఇందులో వేస్తున్నాను, వేసుకోనండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది కొబ్బరి పౌడర్ వేస్తే. అలాగే కస్తూరి మెంతి కొంచెం వేసాను ఫ్లేవర్ కోసం, చాలా బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర పౌడరు, కొద్దిగా మిరియాల పౌడరు వేసేసాను. కొబ్బరి పౌడర్ కంపల్సరీగా వేసుకోనండి. ఈ జీలకర్ర పౌడరు అలాగే మిరియాల పౌడరు, కస్తూరి మెంతి మీ దగ్గర ఉంటే వేసుకోనండి, లేకుంటే స్కిప్ చేసేయండి. వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక ఇదంతా కూడా చక్కగా కలిపేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే మగ్గించుకోనండి. ఇంకా చక్కగా మనకి టమోటా పీసెస్ మగ్గిపోతాయి. మీకు డౌట్ ఉంటే మాత్రం కర్రీ ఉడికిందా లేదా అని తెలుసుకోవటానికి ఉర్లగడ్డ పీస్ని స్మాష్ చేసి చూడండి. అది చక్కగా స్మాష్ అయిందనుకోనండి, కర్రీ అనేది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థం. ఇక్కడ నాకైతే కర్రీ చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం ధనియా పౌడర్ వేసాను. అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పీసెస్ వేసేసి చక్కగా కలిపేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేసానండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కర్రీకి పెట్టుకొని చాలా బాగుంటుంది. ఇక మనం బక్ష భోజనంలో తినే వంకాయఉర్లగడ్డ కర్రీ లాగా ఉంటుంది. అవును, మీరు ఎప్పుడైనా భక్షాలలోకి ఈ వంకాయఉర్లగడ్డ కర్రీ తిని చూసారా? ఇప్పుడు ఒకసారి తిని చూడండి, టేస్ట్ ఎలా ఉంటుందో చూడండి. నాకు కూడా తెలియదు, మా చెల్లి చెప్తే తిన్నాను, సూపర్గా ఉన్నింది. మీరు కూడా తప్పేముంది, కొత్త టేస్ట్ను ట్రై చేయండి. రాయలసీమ స్పెషల్ అనమాట. ఇక మరొక మంచి ఫుడ్ వీడియోలో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ అండి మరి.